రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటించారు. జిల్లా కేంద్రంలో తాజాగా శుభకార్యాలు జరిగిన పలువురు నాయకుల ఇళ్లకు వెళ్లి కలిశారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో త్వరలో పదవీ కాలం ముగియనున్న సర్పంచ్ల కుటుంబాలతో కలిసి భోజనం చేశారు. అనంతరం సర్పంచ్లకు చేసిన ఆత్మీయ సత్కారం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పదవిలో నుంచి పోయే ముందు కూడా గౌరవంగా పంపించాలనే భావనతో ఆత్మీయ సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశాం. పదవులు వస్తాయి పోతాయి, అంతేకాని శాశ్వతం కాదు. పదవిలో ఉన్నప్పుడు ఎంత మంచిగా పనిచేశారనేదే ముఖ్యం. పదవిలో ఉన్నప్పుడు అన్ని విధాలా మంచిగా పనిచేశారు కాబట్టే ప్రజలు కేసీఆర్ ముఖ్యమంత్రి కాలేదన్నది జీర్ణించుకోలేకపోతున్నారు. ఓ కవి రాసిన పాట పల్లె కన్నీరు పెడుతుందో అనే పాట ప్రభుత్వాన్ని మార్చేసింది. తెలంగాణలో లాగా ప్రతి పల్లెల్లో డంప్ యార్డు, పల్లె ప్రకృతి వనం, వైకుంఠ ధామాలు, ట్యాంకర్లు, ట్రాక్టర్లు, నర్సరీలు లాంటివి ఏ రాష్ట్రంలో ఉన్నాయో చూపించాలని ఛాలెంజ్ చేశానన్నారు. సర్పంచులు చాలా కష్టపడి పనిచేసి ఓడిఎఫ్ ప్లస్ గా రాష్ట్రం మార్చినందుకు సలాం చేస్తున్నారన్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు మన రాష్ట్రానికి 82 అవార్డులు వచ్చాయి. దేశంలోనే 30% అవార్డులు మన రాష్ట్రానికి వచ్చాయని తెలపటానికి గర్వంగా ఉందన్నారు. ప్రధానమంత్రి సంసద్ ఆవాస్ యోజన పథకంలో దేశంలో టాప్ 20లో 19 గ్రామాలు మనవే కావడం గొప్ప విషయమని సర్పంచుల పనితీరును కొనియాడారు. పెండింగ్ బిల్లుల సమస్యపై తరపున ప్రభుత్వంతో మాట్లాడటానికి, గొంతు విప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని ధీమా ఇచ్చారు. దేశంలో చెక్ పవర్ ఉంది సర్పంచులకు, రాష్ట్రపతికి మాత్రమేనన్నారు.
10కి 10 మన తెలంగాణ టాప్ 20 తీసుకున్నారు. ఎందుకంటే మంచి దానిలో ఏమైనా వెళ్తాయేమో అని చెప్పి 20 తీసుకుంటే 20లో 19 తెలంగాణ ఉండడం అనేది మనందరికీ గర్వకారణం. ఇక మీకు తెలుసు, స్వచ్ఛ భారత్ మిషన్ అవార్డులు ఒక 28 వచ్చినాయి, మిషన్ భగీరథకు ఒక 100కు పైన అవార్డులు వచ్చినాయి. అట్లా ఎన్నో అద్భుతాలు మన తెలంగాణలో మనం చేసుకున్నాం. ఆనాడు జాతిపిత మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసిన నేల మన తెలంగాణ. ఒకప్పుడు పల్లెలంటే మీరు సర్పంచులు కాకముందు పాత గోడలు, ఒకప్పుడు పల్లెలంటే పాడుపడ్డ బాయిలు, ఒకప్పుడు పల్లెలు అంటే ఎటు చూసినా చెత్త కుప్పలు, ఒకప్పుడు పల్లెలు అంటే ఎక్కడ చూసినా చెప్పలేనని లెక్కలేనని తిప్పలు. కానీ ఈరోజు దశాబ్దాలు దగాబడ్డ తెలంగాణ పల్లె దర్జాగా కాలరెగరేస్తున్నది అంటే సర్పంచులు మీ అందరికీ నా సలాం, మీ పనితీరుకు లాజవాబ్. నిజంగా కూడా గొప్పగా పనిచేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ కూడా ఊరికేం జరగలేదు, ఆషామాషిగా జరగలేదు. మీకు ఒక చిన్న మాట నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
మన జాతీయ అవార్డులలో ఒక్క మన సిరిసిల్ల నియోజకవర్గానికి 9 అవార్డులు వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, 9. బాలమల్లుపల్లి గ్రామ పంచాయతీకి 2015లో అవార్డు వచ్చింది. సిరిసిల్ల మండలం కస్బే కట్కూరు గోపాలరావుపల్లి గ్రామ పంచాయతీలకు 2016లో, ఇప్పుడు తంగళ్లపల్లి మండలం అనుకోండి, 2016లో అవార్డులు వచ్చినాయి. సిరిసిల్ల మండలం ముష్టిపల్లి గ్రామ పంచాయతీ, ఆనాడు గ్రామ పంచాయతీ, 2017లో అవార్డు వచ్చింది. ముస్తాబాద్ మండలం మోయిన్కుంట గ్రామ పంచాయతీకి 2020లో అవార్డు వచ్చింది. ఎల్లారెడ్డిపేట మండలం హరిదాస్ నగర్ గ్రామ పంచాయతీకి 2020లో అవార్డు వచ్చింది. తంగళ్లపల్లి మండలం మండేపల్లి గ్రామ పంచాయతీకి 2021లో అవార్డు వచ్చింది. అదేవిధంగా ముస్తాబాద్ మండలం మద్దికుంట గ్రామ పంచాయతీకి 2021లో అవార్డు వచ్చింది. గంభీరావుపేట మండలం గంభీరావుపేట గ్రామ పంచాయతీకి 2022లో మనకు అవార్డు వచ్చింది. మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ కూడా స్థానిక ప్రభుత్వం అది కూడా వారికి కూడా మన చైర్మన్ గారికి జాతీయ స్థాయిలో ఉత్తమ జిల్లాగా కూడా, ఉత్తమ జిల్లా పరిషత్గా కూడా మనకే అవార్డు వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏమైంది సిరిసిల్ల నియోజకవర్గంలో మీరు సర్పంచులు కాకముందు ఆ తర్వాత అని చెప్పాలంటే, మీరు సర్పంచులు కాకముందు పల్లె ప్రగతి రాకముందు ఆనాడు ట్రాక్టర్లు మొత్తం జిల్లాలో 4 ఉండే, 4 గ్రామ పంచాయతీలు ఉండే. ఇవాళ ప్రతి గ్రామంలో ఉంది. 6 గ్రామాల్లోనైతే 2 2 ట్రాక్టర్లు ఉన్నాయి. 6 గ్రామాల్లో 2 2 ట్రాక్టర్లు ఉన్నాయి. జిల్లా మొత్తం ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒకటి కంటే ఎక్కువనే ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాలీలు ఆ రోజు పల్లె ప్రగతి కంటే ముందు 4 ఉండే, ఇప్పుడు అంతటా ఉన్నాయి. ట్యాంకర్లు 4 ఉండే, 4 గ్రామాలలో ఉండే. ఇవాళ ప్రతి గ్రామంలో ఒకటి ఉంది, 6 గ్రామాల్లో 2 ఉన్నాయి. గ్రామ స్థాయిలో నర్సరీలు పల్లె ప్రగతి కంటే ముందు ఒక్కటి కూడా లేదు, ఇవాళ ప్రతి గ్రామానికి ఒకటి ఉంది. పల్లె ప్రకృతి వనాలు ఆనాడు ఒకటి కూడా లేకుండే, ఇప్పుడు ప్రతి గ్రామానికి ఒకటి ఉంది. 12 అనుబంధ గ్రామాల్లో కూడా ఇవాళ పల్లె ప్రకృతి వనాలు ఉన్నాయి. కంపోస్ట్ షెడ్లు ఒక్కటి కూడా లేకుండే పల్లె ప్రగతి కంటే ముందు, తెలంగాణ కంటే ముందు ఇలా ప్రతి గ్రామానికి ఉంది. వైకుంఠ ధామం, ఒక మనిషి చచ్చిపోతే ఎక్కడ కాలేయాలంటే వాళ్ళ పొలంలో కాలేయాలి తప్ప వేరే కాడ జాగలేదు. వాగుంటే వాగు, లేకపోతే వాళ్ళ పొలం తప్ప దిక్కు లేదు. వందల గడ్డలకు కూడా దిక్కు లేదు తెలంగాణ రాకముందు. ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రతి గ్రామంలో వైకుంఠ ధామం కట్టి అంతిమ సంస్కారాలు కూడా సంస్కారవంతంగా చేసే ఘనత ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. ఆ ఘనత కూడా మీకే దక్కుతుందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పంచాయతీ కార్యదర్శులు మన జిల్లాలో ఇదివరకు 255 గ్రామ పంచాయతీలకు 71 మంది సెక్రటరీలు ఉండే. ఇప్పుడు ప్రతి గ్రామానికి 255 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి ఒక సెక్రటరీ. రోడ్డుకి ఇరువైపులా మొక్కలు అది వరకు లేనే లేవు, ఇప్పుడు రెండు వైపులా ఎక్కడ పోయినా మొక్కలు చెట్లు అద్భుతంగా స్వాగతం పలుకుతా ఉన్నాయి. ఇంటింటికి మొక్కల పంపిణీ, ప్రతి గ్రామానికి నర్సరీ, ఇదివరకు లేదు ఆ సంస్కృతి, ఇప్పుడు ఆ సంస్కృతి కొత్తగా తీసుకొచ్చినాం. ఇక కరెంటు విషయం నాకంటే బాగా మీకే తెలుసు. థర్డ్ వైర్ లేకుండా ఇదివరకు రోజంతా లైట్లు వెలుగుతున్నాయి, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. థర్డ్ వైర్ ఏర్పాటు చేసుకున్నాం. ఏలాడుతున్న వైర్లను మన సెస్ వాళ్ళతో మంచిగా చేసుకున్నాం, ఇంకా కొన్ని చేసేవి ఉన్నాయి. వంగిన స్తంభాలు మంచిగా చేసినాం పవర్ డే సందర్భంగా. అదేవిధంగా సరఫరా గురించి నాకంటే బాగా మీకే తెలుసు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు చేసిన పని, మీ పర్ఫార్మెన్స్ ఏదైతుందో మీరు గర్వపడవచ్చు, తెలంగాణ బిడ్డలుగా మేము కూడా గర్వపడే విధంగా మీరందరూ పనిచేసినారు. ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి నాకు తెలుసు. ఒకటి పెండింగ్ బిల్లుల సమస్య ఉంది, తప్పకుండా మరి మన ప్రభుత్వంలోనే చేద్దాం అనుకున్నాం. ఆ కరోనా వల్ల కూడా కొంత కింద మీద అయింది. మరి ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైనా విడుదల చేస్తుందని ఆశిద్దాం. చేయకపోతే తప్పకుండా మీ తరఫున గొంతు విప్పడానికి, మీ తరఫున మాట్లాడడానికి, మీ అందరికీ ఆ నిధులు అందించడానికి పూర్తి స్థాయిలో బాధ్యత మేము తీసుకుంటామనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఉన్నాయి ఒకటి రెండు చిన్న చిన్న ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. చెక్ పవర్ విషయంలో కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, కొన్ని సందర్భాల్లో అకౌంట్లు ఫ్రీజ్ చేసిన విషయం కానీ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ జీవితంలో సమస్యలు లేకుండా సాఫీగా ప్రయాణం ఉండదు. ఒక రోడ్డు మీద పోతున్నప్పుడు అప్పుడప్పుడు ఒక గుంతు ఉంటుంది, అప్పుడప్పుడు చిన్న రోడ్డు చక్కగా ఉండకపోవచ్చు, అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్ ఉండొచ్చు, అప్పుడప్పుడు లైట్ చక్కగా పనిచేయకపోవచ్చు, రకరకాలు ఉంటుంది. కానీ సాఫీగా పోయే పరిస్థితి ఉన్నా లేకున్నా ఇవాళ 5 ఏళ్ల తర్వాత ఏం చేసినా మా ఊరికి అని చెప్పి వెనకకు తిరిగి చూసుకుంటే మాత్రం ప్రజలు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు కూడా గర్వపడేటట్టు, గొప్పగా చెప్పుకునేటట్టు, ఇగో ఈ సర్పంచ్ గారు పనిచేసినప్పుడు కూడా అద్భుతంగా చేసిండ్రు అని చెప్పుకునేటట్టు మాత్రం మీరు చాలా గొప్పగా పనిచేసిండ్రు. మీ అందరికీ హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు, నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ వల్ల తెలంగాణకు పేరు వచ్చింది, మీ పనితీరు వల్ల తెలంగాణకు పేరు వచ్చింది. మీ వల్ల పంచాయత్ సెక్రటరీలు, మీ గ్రామంలో ఉండే మీ వార్డు సభ్యులు, మీ ఉప సర్పంచులు, మీ అందరి సమిష్టి కృషి వల్ల తెలంగాణకు ఇవాళ పేరు వచ్చింది అంటే అవార్డులు వచ్చినాయి. 30% అవార్డులు వచ్చినాయంటే చిన్న మాట కాదు. భవిష్యత్తులో కూడా మీలో చాలా మంది మళ్ళీ రిజర్వేషన్లు అనుకూలిస్తే మళ్ళీ మీరే గెలుస్తారు, ఎందుకంటే మీరు చేసిన పని అట్లాంటిది. తప్పకుండా అంటే ఇదేదో రిటైర్మెంట్ ఫంక్షన్గా మళ్ళీ రారు అనుకోకండి, మీరు చాలా మంది మళ్ళీ గెలిచొస్తారు. ఎట్లున్నా అట్లున్నా ఎట్లున్నా మీరే గెలిచొస్తారు, మీదే ఉంటుంది. మీరు మర్చిపోకండి, ఈ భారతదేశంలో చెక్ పవర్ ఉన్నది ఇద్దరికే, పైన రాష్ట్రపతికి, కింద సర్పంచ్. మధ్యలో మా ఎవరికి చెక్ పవర్ లేదు, మాకు చెక్ల మీద సంతకాలు పెట్టేది లేదు, ఇంకా మీకే ఉన్నది. కాబట్టి మీకు ఆ గౌరవము, మీకు ఆ ఘనత ఎన్నటికీ మీకే ఉంటుంది. సర్పంచులందరికీ మళ్ళొకసారి సలాం చెప్తూ జై తెలంగాణ. మీ అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు వారందరినీ.